లేదనుకోండి ఎవరికాడు దొబ్బేసి నిత్యానంద స్వామిలో ఒక దీపం కొనేసి పోతూ ఉంటారు.
తర్వాత శ్రీనివాసరావు గారు, మొన్న telangana ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి ఒక అంగీకారానికి వచ్చే ప్రయత్నం జరిగింది. మొన్న కమిటీలు వేసుకోవాలి, రాబోయే విభజన సమస్యలకి సంబంధించి ఇంకా ఇక్కడికి ఫుల్ స్టాప్ పెట్టాలి, పదేళ్ళు అయిపోయింది. సో ఉమ్మడి రాజధాని అన్నది పక్కన పెడదాం, ఆ విషయం గురించి కాకుండా మిగతా అన్ని అంశాలను కూడా మనం ఒక ఏకతాటి మీద రావాలని చెప్పి ఒక ప్రయత్నం చేశారు. సో దాన్ని మనం ఏ రకంగా అర్థం చేసుకోవాలి, రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందని అనుకోవాలంటారు?
ఏమండి, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లేకపోతే telangana ఆంధ్రప్రదేశ్గా విడిపోయిన తర్వాత భౌగోళికంగా విడిపోయిన మనుషులుగా ప్రజలుగా మనందరం ఒకటే.
తెలుగు ప్రజలుగా అందరూ ఒకటే.
మనం ఎప్పుడు కూడా మన భావజాలం ఒకేలాగా ఉంటుంది.
ఎస్, నో డౌట్.
చూడండి, ఇక్కడ గవర్నమెంట్ మార్చారు, అక్కడ మార్చేశారు మార్చేశారు కదా.
దాంట్లో మార్చేశారుగా. ఇక్కడ గవర్నమెంట్ మారినప్పుడల్లా వాళ్ళ వాళ్ళ అక్కడ చాలామంది అన్నారు.
అది పైగా వాళ్ళు దుష్టజన సాంగత్యం.
ఎస్
KCR గారు జగన్ ఇద్దరు కలిసి ఉన్నారంటే దొంగోళ్ళు ఇద్దరు కలిసినట్టే.
ఎస్ అవును
KCR గారు నేను దొంగోడు అన్నాను, కానీ వాళ్ళిద్దరూ జగన్ ఇప్పుడు దొంగోడితో స్నేహం చేస్తే దొంగోడి కింద లెక్క చూస్తారు.
అవును
అదే నష్టం ఏం జరిగింది. జగన్మోహన్ రెడ్డితో స్నేహం వల్ల కూడా నష్టపడింది. జగన్మోహన్ రెడ్డితో స్నేహం వల్ల పక్క రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తున్నా కానీ అతను మళ్ళీ వస్తాడని అన్నాడు ఆయన నోటితోటి.
అవును.
అదో పాపం. ఆ పాపానికి ఫలితం ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ పాపం చేశాడు ఆయన. ఆయన ఓడిపోయిన తర్వాత ఆ పాపం చేశాడు. దాని ఫలితం వాళ్ళ అమ్మాయి జైల్లోకి వెళ్ళిపోయాడు.
ఎస్ అవును
ఈ ప్రకృతి కర్మ అనేటువంటిది ఉంటుందండి. మీరు ఒక రాక్షసుడికి మద్దతు ఇవ్వకూడదు. పక్క తోటి ప్రజలు కదా.
ఎస్ అంతే కదా.
ఇప్పుడు నీకేం లోటు వచ్చింది ఇక్కడ? నువ్వు telangana తీసుకొచ్చావని నీ ప్రేమ అభిమానంతో నాలాంటి కూడా అభిమానిస్తారు ఆయన్ని. ఆయన రెండుసార్లు అధికారం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నువ్వు పక్కోడు అటు వాడైపోవాలని కోరుకోకూడదు కదా. అక్కడ chandrababu naidu గారు ఒకనాడు నీ సహచరుడు, మీరు ఆయన దగ్గర పనిచేశారు. ఆయన అరెస్ట్ అవుతే మీరు నవ్వు రావటం ఏంటి మీ అబ్బాయికి? దాని ఫలితం చూశారు కదా.
ఆయన అరెస్ట్ చేస్తాము, ఆయన నిరసన వ్యక్తం చేస్తానంటే అక్కడ అదేదో చేసుకుని మీ ఊళ్ళో చేసుకోండి అని చెప్పి కూడా అన్నా కూడా అన్నాడుగా ktr.
మీ ఊళ్ళో చేసుకోండి అంటే ఇలాంటి అంటే అహంకారం అధికారం కళ్ళు ఇప్పుడు ఏమవుద్దంటే అండి, సంపద కానీ అధికారం కానీ పెత్తనం ఇలాంటివన్నీ కూడా సిరితా వచ్చిన వచ్చును సలలితముగు నారికేళ సలిలము భంగిని సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగపండు చందము.
బాగా చెప్పారు. పోయిన పోయిను కరిం
అంటే మీకు ఎలా వస్తుందో ఎలా పోతుందో కూడా తెలియదు. ఆ వచ్చినప్పుడు మీరు దాన్ని అయ్యా భగవంతుడా మాకు ఒక వరం ఇచ్చావు, నేను కూడా మంచిగా మారుతాను, అప్పుడు వరకు దొంగనా కొడుకునైనా కానీ మంచోడికి మారిపోతాను అనుకోవాలి. అంతేగాని అసలు నా నాకు నన్ను మించిన వాడు లేడు, నేను గొప్పవాడిని, నా ముందు అందరూ బానిసలు అన్నట్టుగా వ్యవహరిస్తే ఇది ప్రజాస్వామ్యం అండి. ప్రజలే రాజులు, ప్రజల నిర్ణయానికి మించింది ఏముండదు. మీకు తెలియకుండానే పోద్ది.
అవును.
KCR గారు ఓడిపోతారని కల్లో కూడా అనుకోలేదు ఆయన. జగన్మోహన్ రెడ్డి అసలు అనుకోలేదు. మాట్లాడిపోయారు, దెబ్బ అయిపోయారు కదా, బాగా దెబ్బతినిపోయారు కదా. కాబట్టి నేను ఈ రెండు రాష్ట్రాల్లోనూ ఒక సుహృద్భావమైన వాతావరణం ఉంది.
ఎస్.
revanth reddy గారు పార్టీలు వేరైనా chandrababu naidu గారు revanth reddy గారు ఈ రాష్ట్రాల మధ్య ఏమన్నా చిన్న చిన్న విభేదాలు ఉన్నా ఇచ్చిపుచ్చుకోవటాలన్నా చాలా స్మూత్గా జరిగిపోతుందని అనుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ ఇక్కడ మళ్ళీ దాన్ని రెడీ చేస్తున్నారని అర్థమైంది.
అవును,
అంటే ఇక్కడ శాశ్వతంగా brs కి తాళాలు ఉండవు.
అంతే కదా మరి.
ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే మొత్తం జంపింగ్ జపాన్లో నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని కర్మ సిద్ధాంతం.
ఇవాళ కూడా దాదాపు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు. ఎస్.
కర్మ అంటే ఇప్పుడు త్రేతాయుగంలోనూ ద్వాపరయుగంలోనూ కర్మ సిద్ధాంతానికి యుగాలు పట్టింది అది అవటానికి.
అవును.
అంటే తర ఏళ్ళు పూళ్ళు పట్టేసింది. ఈ ఈ కలియుగం విశిష్టత ఏంటంటే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా జరిగిపోద్ది. ఇప్పుడు త్రేతాయుగంలో శ్రీరాముడు వనవాసానికి వెళ్తాడు.
వనవాసంకి వెళ్తాడు. ద్వా
ద్వాపరయుగం వచ్చేటప్పటికి కృష్ణుడు కంసుడిని సంహరించి వాళ్ళ తల్లి దేవకి వసుదేవుల్ని విడిపించడానికి వెళ్తాడు.
అవును.
అప్పుడు ఆవిడ ఏమడుగుద్దంటే, కృష్ణ నువ్వు ఘటనాఘటన సమర్థుడు కదా, నువ్వు ఈ విశ్వాన్ని విశ్వ సృష్టికర్తవు కదా, నువ్వు నువ్వు ఎన్నాళ్ళు పట్టిందా నీకు, మా పద్నాలుగు సంవత్సరాల పాటు పట్టిందా నీకు, నీ కంసుడిని సంహరించాలనుకుంటే నువ్వు ఆ రోజే సంహరించగలవు కదా అంటే, అబ్బాయి అది కాదు, నువ్వు పూర్వజన్మలో నువ్వు నువ్వేం చేసావు గుర్తుపెట్టుకో, నువ్వు శ్రీరాముని అడవికి పంపించావు నువ్వు.
పద్నాలుగు సంవత్సరాలు పట్టింది దానికి ఒక లెక్క ఉంటుంది. ఎస్. అది.
మరి సరే అయితే నేను అడవికి పంపించాను త్రేతాయుగంలో ద్వాపరం అంటే యుగం పట్టింది ఆవిడ కర్మ ఆవిడకి తిరిగి రావడానికి, అందుకని పద్నాలుగేళ్ల పాటు నేను తల్లికి దూరం చేసావు నువ్వు, అందుకని నీకు శిక్ష పడింది. మరి నన్ను అలాగ అంటున్నావు అయితే మరి యశోదకి ఏంటి ఏం చేసింది ఏంటి, నువ్వు వెళ్ళిపోయి అక్కడ ఉన్నావు కదంటే, ఆవిడ కౌశల్య, ఆవిడకి క్షోభ అనిపించింది కదా, పద్నాలుగు సంవత్సరాలు కొడుకు దూరం అయ్యాడు, ఈసారి ఈ జన్మలో ఆ కొడుకు పద్నాలుగు సంవత్సరాలు ఆవిడ దగ్గర ఉన్నాడు అన్నాడు.
ఎస్.
అంటే కర్మఫలం అనుభవించడానికి ఒక యుగం పట్టింది అక్కడ అప్పుడు ద్వాపరయుగం.
ఎస్. త్రేతాయుగం, ద్వాపరయుగం
కానీ కలియుగంలో ఇమీడియట్గా ఇన్స్టెంట్గా అప్పుడు యాజాత్ర రేపే మీకు ఎదురొచ్చేస్తుంది.
అది.
దీన్ని నేను ఎగ్జాంపుల్ చెప్తున్నానంట, ఇది ఎవరి దాకా అక్కలేదు. మా ఊళ్ళోను మంగారావు అని ఒక ఆయన ఉన్నాడు.
ఓకే.
వాళ్ళు వాళ్ళ తమ్ముడు మా పాలేరు కింద పనిచేసేవాడు.
ఓకే.
కానీ మంగారావు ఇండివిజువల్గా ఏదైనా వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు. అతనికి చెక్క బల్ల ఉన్న సైకిల్ ఉండేది. సై సైకిల్కి చెక్క బల్ల అంటే ఒక మూట పట్టుకెళ్ళటానికి, బియ్యం మూటలో నిమ్మకాయ మూటలు వేసుకుని మార్కెట్కి వెళ్ళటానికి.
బల్లనున్న సైకిల్ బల్ల ఉంటుంది.
అది అప్పుడు ఇప్పుడు నలభై ఏళ్ళ క్రితం, ఇది నలభై నలభై ఐదు ఏళ్ళ క్రితం. అతను రోడ్డు మీద దొరలు కూర్చుని తోములు అవి ఉంటాయి అక్కడ, రైతులు కూర్చుని. నా పక్కన కూర్చుంటే నేను అతను నా పక్కన కూర్చున్నాను అహంకారంతో పోయాను. నేను మాట్లాడాను.
ఒక పది రోజులు పోయేటప్పటికి మా నాన్నగారు ఆ మంగారం పిలిచి మా వాడిని సినిమా తీసుకెళ్ళు అన్నాడు.
హ్మ్.
నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అతను అతను వచ్చేదాకా వెయిట్ చేశాను. వాళ్ళు స్నానం చేసి భోజనం చేసి వచ్చిన తర్వాత సైకిల్ ఎక్కి సినిమాకి వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి దింపాడు.
సినిమా తీసుకెళ్ళి
నాకు అతను అవసరం వచ్చింది వెంటనే చూసారా. అప్పుడు నేను ఆ రోజే అనుకున్నాను, తప్పు ఎప్పుడు కూడా పొరపాటున ఎవరిని కూడా కించపరచకూడదు, అవమానించకూడదు, ఎవరిని తక్కువగా చూడ, హీనంగా చూడకు, ఘోరంగా దెబ్బతింటావు అనేటువంటి మోహన్ బాబు తర్వాత పెట్టాడు సినిమాలో.
ఎస్. కించపరచకూడదు.
నాకు అప్పుడే తెలుసు ఏంటండి ఇది జీవితం నుంచి నేర్చుకోవాలి పాఠం.
రైట్.
అర్థమైందండి? నాకు అప్పుడు నాకు పది పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఉంటాయేమో అప్పుడు, లేక పదిహేను ఏళ్ళు ఉండొచ్చు.
ఎస్, కరెక్టే. హ్మ్.
ఇది ఇలాంటిది కర్మ అనేటువంటి KCR ఏం చేశాడు, టీడీపీని ఖాళీ చేస్తాను అనుకున్నాడు.
హ్మ్. అయిపోయింది. వాళ్ళే ఖాళీ అవుతున్నారు ఇప్పుడు.
ఇవాళ ఖాళీ చేస్తున్నాడు. ఆయన తుంటి మేము తుంటి మిమ్ముకి ఇరిగి పడుకుంటే చంద్రబాబు వచ్చి ఇలా పామాడు.
అవును. హ్మ్. అలా అంటారు.
అంటే ఇలాంటి పరిస్థితిలో చంద్రబాబు గారు ఎంత అవమానం, డర్టీ పొలిటీషియన్ చంద్రబాబు గారు.
హ్మ్.
ఎవరు డర్టీ పొలిటి పొలిటీషియన్ అర్థమవుతుందా? ఇవాళ దేశ దేశాల్లో బాగా మేధావులు, బాగా చదువుకున్న వాళ్ళు ఏ రేంజ్లో అతను మాట్లాడుతున్నారో చూసారా? ఈ ప్రజలందరూ కూడా మీరు ఒకటే లెక్కండి, ఈ ప్రపంచంలో అనేక పోరాటాలు జరిగినాయి.
ఎస్.
విముక్తి కోసం పోరాటం జరిగింది, భుక్తి కోసం పోరాటం జరిగింది, స్వేచ్ఛ కోసం పోరాటం జరిగింది.
భుక్తి కోసం పోరాటం జరిగింది. స్వేచ్ఛ కోసం పోరాటం జరిగింది.
మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తి కోసం ఈ ప్రపంచం కదిలి వచ్చింది కదా. లైఫ్ టైం అచీవ్మెంట్, అంతకన్నా జీవితంలో అతనికి ఏం కావాలండి?
ఎస్.
మీకోసం ఎప్పుడు నేను ఎవడన్నా పోరాడాడు అలాగా?
హ్మ్. ఎవరు పోరాటం.
మీ గురించి ఒక మాట మాట్లాడుతుంటే ఎవడన్నా, నువ్వు telangana తెచ్చారు మీరు, ఇవాళ telangana లో మీరు వద్దు అంటున్నారు.
ఎస్.
ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఎస్. ఫైనల్‌గా ఇన్ని సిద్ధాంతాలు, త్రేతాయుగం, ద్వాపరయుగం ఇవన్నీ చెప్పారు కదా! కొంచెం రాజకీయాలకు పక్కకొచ్చి 'కల్కి' సినిమా చూసారా?
చూడలేదండి,
ఏ నచ్చలేదా?
నచ్చలేదండి కదా, తర్వాత చూద్దామని.
అలాగా? పోనీ ఆ స్టోరీ ఏమన్నా తెలుసా మీకు?
అదే బా ఏదో అశ్వత్థామ ఇవన్నీ కలిపాడు, పురాణాలు అదే మన భారతాన్ని కూడా కలిపి కనెక్ట్ చేసాడు, చాలా బాగా తీసాడు అన్నారు.
హ్మ్. ఆహ్, భారత హ్మ్.
అంటే కొంతమంది రకరకాల అభిప్రాయాలు వస్తాయి కదా, నేను చూసి కానీ మాట్లాడకూడదు అనుకున్నాను.
అవును. హ్మ్.
డెఫినెట్గా కుర్రాడు మంచోడు, నాగశ్విన్ మంచి డైరెక్టర్ అండి.
నాగశ్విన్, అశ్విని దత్ గారు కూడా దానికి ప్రొడక్షన్ మొత్తం అంతా కొ
దానికి భారీగా సాహసం కదా, అంటే ఆ సబ్జెక్ట్ ఎన్ని కూడా బొమ్మ తేడా వస్తే మటాష్ అయిపోతాయి.
అవును. అవును. అదే.
ఇప్పుడు జనాలకి కనెక్ట్ అవ్వలేదు అనుకోండి, మటాష్ అయిపోతాయి అలాంటి సినిమాలు.
ఇప్పుడు ట్రెండింగ్ అదే అవుతోంది. ఎందుకంటే అది చాలా sixteen point two billion dollars ఆ!
ఎందుకంటే ఆ సినిమా బాగోకపోతే అంతమంది చూడరు.
హ్మ్. Million dollars.
డెఫినెట్గా బాగా తీసుంటాడు. ఒకటి మాత్రం మనం గర్వ గర్వించదగింది ఏంటంటే,
హ్మ్.
ఒకనాడు మేము మేము చదువుకునేటప్పుడు రాజమండ్రిలో లక్ష్మీ టాకీస్ అని ఒకటి ఉన్నాం.
హ్మ్.
అలాగే కొత్తగా కట్టిన థియేటర్లో Saraswati theatre, Nataraj theatre నుండి ఇంగ్లీష్ సినిమాలు వచ్చాయి అక్కడికి.
okay. హ్మ్.
అది అంటే రాబోయే సినిమాలు కూడా ఇంటర్వెల్లో ఓ ట్రైల్ వేసేవాడు. ట్రైలర్ ట్రైలర్స్ ఉంటాయి కదా, పది ఇరవై వేసేసేవారు.
అవును. ట్రైలర్స్ వచ్చేవి. అవును. ట్రైలర్స్. ఆ!
అంటే అసలు సినిమా ఎంతే ఉంటుంది, అది ఒక గంట సినిమాయే కదా.
అవును.
ఇంగ్లీష్ సినిమాలు గంట గంట బాగానే ఉంటుంది, మనకి రెండున్నర గంటలు ఉంటే కానీ తృప్తి ఉండదు మాకు.
అవును. సి అవును.
అంటే ఇరవై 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 మూడు రీళ్ళు సినిమా రీళ్ళు వేసినప్పుడు, సెన్సార్ సర్టిఫికేట్ వేసినప్పుడు రీల్ రీల్స్ అని ఇరవై మూడు ఇరవై పద్దెనిమిది పంతొమ్మిది నేస్తారు.
సినిమా చూసిన ఫీలింగ్ కలిగేది కాదు.
అది చూసి పంతొమ్మిది రీళ్ళు, ఇరవై రీళ్ళు, ఇరవై మూడు రీళ్ళు అమ్మాయి అనుకుని ఉండే ఎక్కువ ఉండాలి సినిమా, ఎక్కువసేపు ఉండాలి.
అవును.
అలాంటిది అంటే రా దానవేశ్వర కర్ణ ఇలాంటివన్నీ మూడేసి గంటల మూడున్నర గంటలు శ్రీకృష్ణ పాండవం ఇలాంటి సినిమాలే.
మూడు గంటలు మూడు గంటలు మూడు అవును.
అలా మా కృష్ణ గారి సినిమాలు కూడా పద్దెనిమిది రీళ్ళు తక్కువ ఏది ఉండేది కదా.
ఏమి ఉండేవి,
ఇప్పుడు అన్నీ గంటన్నర రెండు గంటల సినిమాలే కదా ఇప్పుడు అంతా.
వస్తున్నాయి. అవును
అలాగా మరి ఇంగ్లీష్ సినిమాలు ఇంకా తక్కువ,
అవును. అది one and half hour maximum
సెన్సార్లు కటింగ్ పోను, అవన్నీ సీన్లు ఏమి ఉంటాయి కదా అవన్నీ కటింగ్లు పోను, ఆ సినిమా ఎంత ఉండేది.
అని. అవును అవును.
మరి అది కవర్ చేసుకోవడానికి ఏం చేసేవారంటే వాళ్ళు సినిమా స్టార్టింగ్లోను ఇంటర్వెల్లో కూడా ఓ పది పదిహేను సినిమాల తాలూకు మూడేసి నిమిషాలు నాలుగేసి నిమిషాలు ట్రైలర్లు వేసేసేవారు.
ఈ సినిమాలన్నీ ఏ ఇప్పటికీ వేస్తున్నారు కొన్ని సినిమాలకు సంబంధించి, ఇప్పుడు తగ్గింది కాస్త.
ఇప్పుడు తగ్గిపోయిందండి ఆ కల్చర్. అప్పుడు మాకు ఇంగ్లీష్ సినిమాలు అంటే బ్రహ్మణ మెకన్నాస్ గోల్డ్, బెర్నహార్లు అప్పటికే.
అవును.